కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా నటించిన దేవరా పార్ట్ 1 సెప్టెంబర్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతూ ఉండడంతో చిత్ర యూనిట్ ప్రమోషన్ కార్యక్రమాలు వేగవంతం చేసింది. ఇప్పటికే ఎన్టీఆర్, సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్లు ముంబై, హైదరాబాద్, చెన్నై సహా పలు ప్రాంతాల్లో జరిగిన ప్రమోషనల్ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తాజాగా దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్కు సన్నాహాలు జరుగుతున్నాయి. ఆ వివరాలు చూద్దాం. దేవర సినిమా రెండు భాగాలుగా రిలీజ్ కానుంది. ఈ మూవీ ద్వారా బాలీవుడ్ స్టార్స్ సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్లు టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్నారు. దేవరకు సిబిఎఫ్సి బోర్డ్ యూబైఏ సర్టిఫికేట్ జారీ చేసింది. రన్ టైం విషయానికి వస్తే 2 గంటల 57 నిమిషాల 58 సెకండ్లు. యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్స్ పై మిక్కిలినేని సుధాకర్, నందమూరి కళ్యాణ్ రామ్లు సంయుక్తంగా దేవర చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇప్పటికే ముంబైలో లాంచ్ చేసిన ఈ మూవీ ట్రైలర్కు మంచి రెస్పాన్స్ వస్తోంది. మేకర్స్ ప్రమోషన్స్ కు తోడు ప్రీ రిలీజ్ బిజినెస్ లో దేవర రికార్డులు అభిమానులకు గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా అప్పుడే $1 మిలియన్ కొల్లగొట్టింది. తద్వారా ఈ ఘనత సాధించిన తొలి ఇండియన్ సినిమాగా దేవర చరిత్ర సృష్టించింది. తాజాగా పాన్ ఇండియా సినిమాల పరంగా నార్త్ అమెరికాలో ఇప్పటి వరకు ఉన్న యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ రికార్డులను దేవర బద్దలు కొట్టి సరికొత్త బెంచ్ మార్క్ సెట్ చేసింది. వచ్చే వారం సినిమా రిలీజ్ కానుండడంతో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించి సినిమాకు మంచి హైప్ తీసుకురావాలని దర్శక నిర్మాతలు భావిస్తున్నారు. సెప్టెంబర్ 22న హైదరాబాద్లోని నోవాటెల్ వేదికగా ఈ కార్యక్రమం జరగనుందని టాలీవుడ్ టాక్. తొలుత ఈ ఈవెంట్ను ఏపీలో నిర్వహించాలి అనుకున్న విజయవాడలో వరదల నేపథ్యంలో వేదిక హైదరాబాద్కు మారినట్లుగా వార్తలు వస్తున్నాయి. దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, సూపర్ స్టార్ మహేష్ బాబులు చీఫ్ గెస్టులుగా రానున్నట్టుగా ప్రచారం జరిగింది.